హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన టాపిక్ ఏంటంటే water apple friends. Water apple మొక్కల్ని మనం ప్లాంటేషన్ చేయడం అనమాట. మేము వాటర్ ఆపిల్ ఎప్పుడు తినలేదనేసి అప్పుడు వాటర్ ఆపిల్ అనేది తెచ్చుకున్నాము. ఆ వాటర్ ఆపిల్ సీడ్ డస్ట్బిన్లోనే ఇటో పడే బదులు ఒక కుండీలో అయితే వేసాం ఫ్రెండ్స్. కుండీలో వేసి డైలీ స్ప్రే కొడుతున్నాం ఫ్రెండ్స్ ఆ కుండీలో. అప్పుడు స్ప్రే కొడుతుంటే మంచి అప్పుడు చిన్న చిన్నగా మొక్కలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మేమైతే ఏది పీకలేదు అనమాట. అది పెద్ద అయ్యేంత వరకు చూసాము. అది మేము దాని గురించి ఫుల్గా రీసెర్చ్ చేసాము, గూగుల్ అవన్నీ అడిగాం ఫ్రెండ్స్. అడుగుతున్నా మంచి ఇది వాటర్ ఆపిల్ మొక్క అని మాకు లాస్ట్లో తెలిసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కూడా ఇదే విషయం షేర్ చేసుకోబోతున్నాను. ఇది మనం వాటర్ ఆపిల్ మొక్కనైతే మనం నాటబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం పాలతో ఏమంచి ఇలా తవ్వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. తవ్వేసుకునే మంచి ఇప్పుడు గుణపం ఉంది కదా ఫ్రెండ్స్, గుణపంతో మనం గోతులు అయితే తీసుకోబోతున్నాం ఫ్రెండ్స్. మనం రంధ్రాల కింద అంతా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇదే ఫ్రెండ్స్ వాటర్ ఆపిల్ మొక్క చూడండి. ఈ మొక్కనైతే మనం ఈ రంధ్రాల్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వాటర్ ఆపిల్ మొక్కనైతే ఇందులో వేస్తాను. మీరు కూడా చూసేయండి. మళ్ళీ కప్పించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ గొయ్యి తీసాం కదా, దాన్ని అయితే కప్పించుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ విధంగా మనం అన్ని మొక్కల్ని నాటాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గొయ్యి తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం నాటేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, రెండో మొక్క నాటేసుకున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మొక్క కూడా నాటుతున్నాను, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే ఇది ఇందులో వేసి మనం ఈ మట్టిని అయితే అన్ని ఫ్రెండ్స్ ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఆ మట్టిని అయితే ఇలాగ అన్నిడమే. చూసారు కదా, మూడో మొక్క అయిపోయింది. ఇప్పుడు నాలుగో మొక్కను కూడా ప్లాంటేషన్ చేసేద్దాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో మొక్కను కూడా మనం నాటేద్దాము. చూసాను ఫ్రెండ్స్, మనం నాటేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, మనం సక్సెస్ఫుల్గా అన్ని మొక్కల్ని నాటేసుకుందాం ఫ్రెండ్స్ ఈ విధంగానే. ఇప్పుడు మనం ఇంకో మొక్క నాటేద్దాం ఫ్రెండ్స్. ఇందులో పెట్టేద్దాం దీన్ని. ఇది కూడా సేమ్ ఈ విధంగానే నాటుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ముందు ముందు గ్రీనరీని ఎక్కువ చేయాలి ఫ్రెండ్స్, ప్లాస్టిక్ని తక్కువ చేయాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క నాటేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో మొక్కని నాటేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇంకో మొక్కని మనం నాటేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్ని మొక్కల్ని నాటుకోవాలి. ఇప్పుడు మొక్కలను నాటేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నీళ్ళు వేసేద్దాము. ఈ మొక్క అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్కకి వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా కనుక్కోవాలి ఫ్రెండ్స్. మనం ఒకసారి ఇలా వేసేయకూడదు అనమాట, ఇలా వేసేయకూడదు, చిన్న చిన్నగా అనుకోవాలి మనం. చూడండి, సేమ్ ఎలాగ అనుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వేద్దాం మనం. ఈ సమ్మర్ కదా ఫ్రెండ్స్, ఇంకెక్కువ వేస్తుంది అనమాట నీళ్ళు అనేవి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ నాలుగు మొక్కలకి మనం నీళ్ళు వేసాం కదా, ఈ విధంగా మనం అన్ని మొక్కలకి నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలాగ అంతా వేసుకోవాలి. ఈ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది ఎంత మందికి వెళితే అంత మంచిది ఫ్రెండ్స్ మనకే, ఎందుకంటే మన ఎర్త్లో ఎక్కువగా ప్లాస్టిక్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్. ఇది ఎంతమందికి షేర్ అవుతే అంతమందిలో ప్లాస్టిక్ వాడకుండా గ్రీనరీనే వాడతారు ఫ్రెండ్స్, గ్రీనరీనే ఎక్కువగా ఉంచుతారు అనమాట. ఈ వీడియోని మీ వాట్సాప్లో అందరికీ షేర్ చేసండి, ఎక్కువ గ్రీనరీ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువగా మన ఎర్త్లో సగానికి సగం కన్నా ఎక్కువ ప్లాస్టిక్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్. ఆ ప్లాస్టిక్ మహమ్మారిని బాయ్ బాయ్ చెప్పేద్దాం మనం ఈ గ్రీనరీని నాటుకుంటూ మనం ముందుకు సాగిపోవాలి ఫ్రెండ్స్, ఈ గ్రీనరీని నాటుకుంటూ. చూడండి సో కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్ని మొక్కల్ని వేసి నీళ్ళని వేసుకుందాము. ఇప్పుడు అన్ని మొక్కలకి మనం నీళ్ళు అయితే వేస్తాం ఫ్రెండ్స్. కొంచెం కొంచెంగా వేసుకుందాం లాస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి మన గ్రీనరీని పెంచుకుందాం ఫ్రెండ్స్. Okay friends, bye.